రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్. ఈరోజు వీడియో వచ్చేసి మనకి టమోటా అధిక రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మేము ఏం చేసామంటే 7 కటింగ్లు అయిపోయిన తర్వాత కూడా, 7 కటింగ్లు అయితే అయిపోయింది ఆల్రెడీ పంట ఇది. 7 కటింగ్లు అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉంది చూడొచ్చు మీరు, పచ్చగా అనేది ఉంది తోట మొత్తము. అయిపోయినా కూడా మేము ఇలా మొత్తం తోట మొత్తం కొత్త చిగురు వేసి మొత్తము ఎలా ఉందో మీరే చూడగలరు తోటని. ఆల్రెడీ కింద కూడా కాయలన్నీ పడిపోయినాయి, ఆల్రెడీ పీకేసినాం కాబట్టి తోట పూర్తిగా చూడొచ్చు. కొత్త ఎగురు అనేది వేసింది బాగా. ఇలా రావడానికి నేను స్ప్రే చేసినవి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. డ్రిప్లో ఎలాంటి మందులు వదులుకున్నాను అనేది ఈరోజు వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేను ఫస్ట్గా అయితే డ్రిప్లో isabion అయితే వదులుకున్నాను. isabion వదులుకున్న తర్వాత ఒక 4-5 డేస్ గ్యాప్ ఇచ్చేసి నెక్స్ట్ నేను nisarg company వారి టైకోడర్మా విరడి అయితే డ్రిప్లో వదలడం జరిగింది. ఆ వదిలిన తర్వాత ఒక 4 రోజులు గ్యాప్ తీసుకుని ఆ తర్వాత నేను బోరాను max అనేది అయితే వదిలాను. ఆ తర్వాత ఒక 4-5 డేస్ గ్యాప్ ఇచ్చి 13-045 అయితే డ్రిప్లో వదలడం జరిగింది. ఈ 4 రకాల మందులు వదలడం ద్వారా కొత్త కాయ అనేది ఆల్రెడీ రెడీ అవుతుంది. కొత్త పూతలు, పిలకలు అధిక మోతాదులో అయితే రావడం జరుగుతుంది. ఇది వదులుకోవడం ద్వారా నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది. ఇప్పుడు టమోటా రేట్లు అధిక మోతాదులో టమోటా రేట్లు ఉన్నాయి కాబట్టి మనము ఇలాంటి ఇగురు కాపు వదులుకొని కొంచెం కొన్ని బాక్సులు అయినా కూడా పర్వాలేదు, ఎక్కువ రేటు పోతున్నాయి కాబట్టి ఇలా ఎవరైనా ఇప్పుడు కటింగ్ 6-7 కటింగ్లు అయిపోయిన రైతులు ఎవరైనా కూడా ఇలా ఎగురు కాపు కోసం కాపించుకోవాలనుకుంటే ఇవి డ్రిప్లో వదులుకోండి. నేను ఏ మందులు స్ప్రే చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీరు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి.